కాంగ్రెస్ ఎస్ఆర్పి కార్మిక సోదరులందరికీ నమస్కారాలు. నేను ఒక రెండు విషయాలు మాట్లాడి అధ్యక్ష, ఎందుకంటే సీతారామయ్య గారు పూర్తిగా వివరించాలి. మీది చరిత్ర కలిగినటువంటి మైన్. ఈ మైన్ డెబ్బై ఐదులో జల్లం వెంకటరావు గారు తవ్వినప్పుడు పెద్ద బొంగ పడ్డ మన శ్రీరాంపూరు ఆ చెరువులో పెద్ద బొంగ పడ్డది, మొత్తం నీళ్ళని నిండిపోయింది. ఏం ప్రమాదం మాత్రం జరగలేదు వర్కర్లకు. కానీ ఇమ్మీడియట్ అప్పుడు నర్సయ్య గారు వచ్చి ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ ఉండి ఇమ్మీడియట్ వచ్చి ఆ టన్నల్ అక్కడ బంద్ చేయండి అని చెప్పి మళ్ళీ మైనింగ్ ట్రైన్ మెయిన్ ఇక్కడ తవ్వించింది. మన నర్సయ్య గారు వల్ల స్థిరస్థాయిగా నిలిచింది. కానీ మైన్ మూసివేసే పరిస్థితి ఉండే. ఇది ఒక చరిత్ర మీది. ఇక రెండో చరిత్ర, భారతదేశంలో లేనటువంటి అగ్రిమెంటును మీ బాయి సృష్టించింది. మీ బాయి సింగరేణి ఉన్నంత వరకు ఎస్ఆర్పి వన్ లో ఈ హక్కు వచ్చింది. ఎస్ఆర్పి వన్ కార్మికులు చేయబట్టి అని సువర్ణాక్షరంతో లిఖించగలిగినటువంటి విషయం మీ బాయి. ఎందుకంటే ఆనాడు ఎస్ఆర్పి వన్ లో మన మేనేజర్ క్లర్క్ గా, అదేవిధంగా క్లర్క్ గా పనిచేస్తున్నటువంటి మన Srirampur division branch secretary comrade P Narsaiah గారు అమరజీవి, ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆలేటి శంకరయ్య చనిపోయాడు. ఆలేటి శంకరయ్య చనిపోతే ఆయన నూట తొంభై మస్తలు కూడా నిండారు. నూట తొంభై మస్తలు నిండిపోయినా కానీ ఆయనకే ఉద్యోగం ఇవ్వాలని ఆ వర్కర్లు అందరూ, వాళ్ళ భార్యకు ఉద్యోగం కావాలని వర్కర్లు అందరూ సమ్మె చేసింది. దానికి సమ్మె నాయకత్వం వహించింది. నాయకత్వం వహించి సభ నేర్పించింది. ఆ సమ్మె వల్ల నూట తొంభై బస్తాలు లేనప్పటికీ కూడా ఉద్యోగ అవకాశం కల్పించింది. ఈ మీ బావి పోరాటం వల్ల అనేది ఒకటి గుర్తించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఆనాడు ఏ పరిశ్రమలు కానీ భారతదేశంలో ఎక్కడా లేదు, ఇప్పుడు కూడా లేదు. చాలా మంది చెప్తా ఉన్నాం, నూట తొంభై బస్తాలు పర్మనెంట్ కాని కార్మికులు చనిపోతే ఉద్యోగ అవకాశం లేదు కుటుంబంలో. మనం పర్మనెంట్ కాకుండా నూట తొంభై నిండకుండా మనకు ఉద్యోగ అవకాశం కుటుంబ సభ్యులకు వస్తా ఉన్నాయంటే ఇది అమరజీవి కామ్రేడ్ పి నర్సయ్య గారు మీ ఎస్ఆర్పి వన్ కార్మికుల సోదరులు వల్ల అనేది ఒకటి గుర్తించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇక రెండో విషయం ఏంటంటే మీ మైండ్ ఎప్పుడో మూసివేసే పరిస్థితి. పాపం మన బాలరాజు గారు, కొండయ్య గారు వీళ్ళందరూ వచ్చి సీతారామయ్య గారు వేసిన అని అంటే యాభై సంవత్సరాల కోసం సంజయ్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళి సీతారామయ్య గారు మాట్లాడింది. మేము కూడా వెళ్ళినాం, ఆయన ఆరోగ్యం మంచిగా లేకుంటే చూద్దామని అంటే అక్కడ మాట్లాడితే ఆయన ఒప్పుకున్నాడు, సరే సంవత్సరం నడిపిద్దాం.
ఈ సంవత్సరం మీకు యాభై సంవత్సరాలు రాగానే క్లోజ్ చేసే మేము. కానీ మళ్ళా అందరినీ కొంతమందిని మనం వాళ్ళ వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ను, అదేవిధంగా ఇతర ఓవర్మెన్ అండర్మెన్ కొందరిని తోటి సీతారాం గారు మాట్లాడి ఇప్పుడు మన one way sing one sing open అవుతా ఉన్నది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మేము కూడా వన్ సింగ్ ఉన్న ఆదివారం ఓపెన్ చేసినాక మరి టాప్ ఎట్లుందో, ఎందుకంటే ఎడ్డింగ్ నడుస్తుంది, ఇరవై మూడు సంవత్సరాల క్రితం పనిచేసింది అది. మరి ఇప్పుడు దాన్ని ఓపెన్ చేస్తాము ఎట్లా ఉంటుందో అని అనుకున్నాం. కానీ మీది టాప్ బండి, అదేవిధంగా సైడ్ కొత్త కూలీ బొగ్గు కూలీని ఇరవై మూడు సంవత్సరాలు పనిచేసిన ఒక కూలీని దాన్ని రెస్క్యూ వాళ్ళు కూడా కొందరు చెప్తా ఉన్నారు, ఏ పర్లేదు దీన్ని మంచిగా చేసి నడుపుకోవచ్చు అని. అందుకోసమే మీ ఎస్ఆర్పి వన్ ఎప్పుడు బంద్ అవుతుందన్న మళ్ళీ నిల్చొని ఎస్ఆర్పి వన్ చరిత్రలో నిల్చుంటా ఉందని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.